ఇదిగో ఎస్ అంటే ఎస్.
ఎస్. అంటే తను.
బాయ్ అన్నయ్య. Okay bye. Take care. 10 members చూస్తున్నారు, వాచింగ్ చూస్తున్నారు. దయచేసి లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. వర్క్ అయిందా బ్యాంక్ వర్క్? అయినట్టే, ఇంకా ఉంది. వస్తారు, లోన్ కొంచెం ప్రాసెస్ ఉంటుంది కదా, ఒక 1 వీక్ పట్టేలాగే ఉంది, చూడాలి. ఏంటి బాబా అప్పుడే వచ్చా, కాసేపు ఉండు, ఏదో మెసేజ్లు చేయి, బాయ్ చెప్పేస్తున్నాం అప్పుడే. Like done. Okay, thank you G, thank you so much. Chintala Bharathi hello hello madam. ఎప్పుడో ఏంటి ఎప్పుడో నాకు అర్థం కాలే. ఎప్పుడు అంటే ఎవరు? 17. చింతల భారతి గారు టమాటాలు, ఎమోజీలు, ఫైర్లు పెడుతున్నారు ఏంటో మరి. మరి ఈ లోపు ఆ వర్క్ ఎలా 1 వీక్ అంటే మరి తప్పదు, ఇంకేం చేయలేం, జరిగేది జరుగుద్ది.
హాయ్ ఫ్రెండ్స్, 25 మెంబర్స్ లైవ్లో ఉన్నారు.
లైక్ చేయండి లైవ్ని. 3 లైక్స్ ఇచ్చారు, అందరూ కూడా లైక్ చేయండి దయచేసి ప్లీజ్. సైడ్లో ఉండొద్దు, లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే నాకు నా లైవ్ ఇంకా ముందుకెళ్తా ఉంటుంది అన్నమాట. ఏంటో నాకేంటో ఇది చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నేను లైవ్ ఆన్ చేసిన తర్వాత ఫస్ట్ టైం అన్నమాట. లైవ్ ఆన్ చేసిన 5 minutes 16 members రావడం. Srilakshmi hi brothers, hi Srilakshmi. Okay hi hi sister. నేను పూలమాల ఏంటిది అల్లుతూ మీకు మెసేజ్ చేస్తున్నా. ఓకే ఓకే. వినాయకుడిని నిలబెట్టానన్నారు కదా దానికా, సూపర్.
కింద.
చలో విత్ అజర్. మాకొద్దు, ఏమొద్దు, పండగ రోజులు వద్దా మీకు? డల్గానే ఉంటారా? Santosh Raj hi bro, like done, thank you, thank you so much. Chintala Bharathi ఏ ఉంచు. హాయ్ బాబా, ఎలా ఉన్నారు? ఓరి అమ్మో, బాగున్నాం మేము, బాగున్నాం, మీరు ఎలా ఉన్నారు?
హాయ్. ఆ ప్రసాద్
హాయ్ ప్రసాద్ రెడ్డి అయింది ఇప్పుడు పూలమాల.
ప్రసాద్ రెడీ అయింది.
ఓ సారీ, ప్రసాదం రెడీ అయిందా? ఓకే ఓకే, సరిగ్గా చదవలేదు.
Swapnadevi hi hi.
Swapnadevi hi G hi.
పూజ సమయం అవుతుంది.
పూజ సమయం అవుతుంది కదా. అవునవును, వినాయకుల్ని నిలబెట్టాను అంటున్నారు కదా మీ ఇంటి దగ్గర. ఓకే, లైక్ చేయండి. 18 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు, 5 మెంబర్స్ మాత్రం లైక్ చేశారు. ఉన్న వాళ్ళు కూడా లైక్ చేసి కింద కామెంట్ చేయండి. నిద్ర వచ్చేస్తుంది నాకైతే.
ప్రతిరోజు పండగ రోజు.
ఎరా
6 likes.
Thank you. Thank you so much. చేయండి, మెసేజ్ చేయండి. ఏదైనా టాపిక్ ఏమైనా టాపిక్ మీద మాట్లాడదాం. ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. ఏంది మాయా? హాయ్ జీ, భానుజీ, ಊಟ ಆಯ್ತಾ? ఇదిగో ఇదిగో భాను వ్లాగ్స్ అని చూసారా?
Shyam.
ఆమె నా గురువు గారు అనమాట. కన్నడ నేర్పుతున్నారు నాకు ఆమె. హాయ్ జీ, ಊಟ ಆಯ್ತಾ?
అయితే
అంటే భోజనం చేశారా? నిన్నే నేర్చుకున్నాను రెండు మొక్కలు.
హైదరాబాద్కి రాలేదా?
Like done, thank you G. Chintala Bharati, హైదరాబాద్కి రాలేదా?
లేదు లేదు, work అవ్వలేదు.
ఇంకా రాలేదు. ఇంకొక వన్ వీక్ టైం పట్టేలా ఉంది. వన్ వీక్ తర్వాత వస్తాను. Good evening brother. Good evening, very good evening sister. Thanks for coming.
Bengaluru Bengaluru.
బెంగళూరా? ఆమె బెంగళూరు.
చల్లగా ఉంటుంది.
Chintala Bharathi good. Thank you G, thank you so much. Godavari చూస్తారా మాది? ఉత్తర గోదావరి. అమ్మ. కాఫీ అయినా? కాఫీ అలవాట్లేదు, నేను తాగను. ఇది గోదావరి. ఇది మా ఊర్లో ఏమన్నా మంచి ప్లేస్ ఉంది అనుకుంటే అది ఇదే అనమాట, గోదావరి. మాకు ఎప్పుడు బోర్ కొట్టినా ఏం చేసినా ఇదే ఇక్కడికి వచ్చేసి కూర్చుంటాం. గోదావరి దగ్గర కూర్చుంటే మాకు అలా టైం పాస్ అయిపోతుంది.
వీడియో క్లారిటీ.
వీడియో క్లారిటీ లేదా?
Nice camera bro.
Okay, అది ఎఫెక్ట్ పెట్టాం, అందుకోసం అలా ఉంది.
Saibabu.
ఎవరు పెట్టారు?
Super location.
Saibabu, nice camera bro. Thank you bro, thank you so much. Super location. ఇది మా ఊర్లో గోదావరి అనమాట. ఇది అక్కడికి వచ్చాం. ఇప్పుడు ఎలా ఉంది ఇప్పుడు?